నమస్కారం. ఈరోజు మనం Mahatma Gandhi గారి జీవితంలోకి కొంచెం లోతుగా వెళ్దాం. ముఖ్యంగా ఆయన దక్షిణాఫ్రికా ఎందుకు వెళ్లాలని నిర్ణయించుకున్నారనే విషయంపై దృష్టి పెడదాం. ఆయన ఆత్మకథ సత్యశోధన ఆధారంగానే మాట్లాడుకుందాం.
అవును, అంటే భారతదేశంలో ఒక యువ న్యాయవాదిగా ఆయనకు ఎదురైన ఇబ్బందులు, ఆ అనుభవాలు, ఆహ్ అవే ఈ పెద్ద నిర్ణయానికి ఎలా దారితీశాయో చూడటం చాలా ముఖ్యం.
ఖచ్చితంగా. ముందుగా గాంధీగారు ఒక బ్రిటిష్ అధికారితో కలిసినప్పుడు జరిగిన సంఘటన గురించి మాట్లాడుకుందాం కదా.
ఆ అవును, అది చాలా చాలా కీలకమైన అనుభవం ఆయనకు.
ఆ అధికారి ప్రవర్తన, అంటే ఆ అసహనం, ఆ కోపం గాంధీగారిని బాగా కలిచివేసింది.
ఐదు నిమిషాల సమయం కూడా ఇవ్వలేదన్నారు. అంటే మాట్లాడటానికి కూడా సిద్ధంగా లేరు.
ఉమ్, అధికారం మనిషిని ఎంతగా మారుస్తుందో ఆయనకప్పుడే అర్థమైనట్టుంది.
నిజమే. ఇక్కడ కేవలం ఆ వ్యక్తి గురించే కాదు, ఆనాటి వ్యవస్థ మొత్తం ఎలా ఉండేదో, భారతీయుల పట్ల వాళ్ల వైఖరి ఏంటో ఇదొక చిన్న ఉదాహరణ అన్నమాట.
ఆ తర్వాత ఆయన పనిచేయడం కూడా కష్టమైపోయింది ఆ అధికారి కింద.
అవును, అది ఆయన్ని ఇంకాస్త ఇబ్బంది పెట్టింది.
ఇక ఆ తర్వాత Kathiawad రాజకీయాల గురించి కూడా గాంధీగారు రాశారు. దాన్ని ఆయన విషపూరిత వాతావరణం అన్నారు.
అవును, ఆ పదం వాడేరు. చిన్న చిన్న రాజ్యాలు, వాటి మధ్య కుట్రలు, అధికారుల మధ్య ఆధిపత్యపోరు.
అంత గందరగోళమన్నమాట. రాజులేమో ఇతరులపై ఆధారపడటం, ముఖస్తుతి చేసేవాళ్ల మాటలు వినటం.
ఇంకా లంచగొండితనం. అది కిందిస్థాయి ఉద్యోగి నుండి పై అధికారి వరకు పాకిపోయిందని ఆయన గమనించారు.
ఈ వాతావరణం చూసి ఆయన చాలా మథనపడ్డారు. అంటే ఇలాంటి చోట తాను నిజాయితీగా ఎలా ఉండగలనని.
మ్మ్. ఆయన నైతిక విలువలకి ఇది పూర్తిగా వ్యతిరేకం కదా. నిజాయితీగా ఉంటే మంత్రి పదవి కాని న్యాయమూర్తి పదవి కాని రావటం అసాధ్యమని ఆయనకు తెలిసిపోయింది.
ఇది ఆయనలో నిరాశను పెంచింది.
నిజమే. కాని బహుశా వ్యవస్థలోని ఈ లోపాలని ఇంత దగ్గరగా చూడటం వల్లేనేమో తర్వాత వాటిని సంస్కరించాలనే పట్టుదల ఆయనలో మరింత బలపడిందేమో అనిపిస్తుంది.
అది కూడా నిజమే. అలాగే ఇంకో సంఘటన, పోర్బందర్ రాణాకు మరిన్ని అధికారాలు ఇప్పించడం కోసం ఇంకా మెర్రైతులపై వేసిన ఎక్కువ శిస్తు ఆ విఘోటి గురించి మాట్లాడ్డానికి ఒక అడ్మినిస్ట్రేటర్ను కలిశారు.
ఆ ఆ అధికారి భారతీయుడైనా ప్రవర్తనలో బ్రిటిష్ వాళ్లని మించిపోయారని గాంధీగారన్నారు.
అవును, రైతుల సమస్యల్ని అస్సలు పట్టించుకోలేదట.
ఆ సాహెబ్ మాటే శాసనం అనే పరిస్థితి. అది ఆయన్ని చాలా నిస్సహాయుడుగా మార్చింది.
అంటే న్యాయం పొందడం ఎంత కష్టమో, వ్యవస్థ ఎంత లోపభూయిష్టంగా ఉందో ఆయనకు పూర్తిగా అర్థమైంది.
చట్టం ప్రకారం కాకుండా కేవలం అధికారుల ఇష్టానుసారం పనులు జరిగిపోతున్నాయి. బహుశా అప్పుడేనేమో సాంప్రదాయ పద్ధతుల్లో న్యాయం దొరకదని కొత్త మార్గాలు వెతకాలని ఆయనకనిపించి ఉండవచ్చు.
సరిగ్గా. అలాంటి ఒక నిరాశ, నైతిక సందిగ్ధత మధ్య ఉన్నప్పుడే ఒక అవకాశమొచ్చింది.
అవును, పోర్బందర్కు చెందిన ఒక మెమన్ సంస్థ Dada Abdulla and Co.
వాళ్ల దక్షిణాఫ్రికా వ్యాపారానికి సంబంధించి ఒక ప్రతిపాదనతో వచ్చారు.
అక్కడ వాళ్లకి ఒక పెద్ద కేసుందట.
నలభై వేల పౌండ్ల విలువైన కేసు.
దానికి సంబంధించి వాళ్ల లాయర్లకు సూచనలివ్వడానికి గాంధీగారి సహాయం కావాలని అడిగారు.
ఇది పూర్తిగా లాయర్గా వెళ్లడం కాదు, ఆ కంపెనీకి ఒక సేవకుడిగా వెళ్తున్నట్టు అనిపించిన గాంధీ దీనికి ఆకర్షితులయ్యారు.
ఎందుకంటే
అంటే చూడండి, భారతదేశంలో ఉన్న ఈ నిరుత్సాహపరిచే వాతావరణం నుండి బయటపడాలనే కోరిక ఒకటి, ఒక మార్పు కావాలి అనిపించుంటుంది.
అవును.
ఇంకా కొత్త దేశం చూడాలనే ఆసక్తి, కొత్త అనుభవాలు పొందాలనే ఉత్సాహం, అలాగే కుటుంబానికి ఆర్థికంగా కూడా సహాయం చేయవచ్చు. నెలకి నూట ఐదు పౌండ్లు పంపే అవకాశముంది. ఇది కూడా ఒక ముఖ్య కారణం.
అంటే ఒక రకంగా ఇది ఆయనకు అప్పటి పరిస్థితుల నుంచి ఒక విముక్తి మార్గంలా కనిపించిందనమాట.
ఖచ్చితంగా. పెద్దగా బేరసారాలు కూడా ఆడలేదు. మొదటి తరగతి తిరుగు ప్రయాణ టికెట్లు, భోజన వసతి ఖర్చులు.
వాటితో పాటు నూట ఐదు పారితోషికం. దానికొప్పుకునే వెంటనే దక్షిణాఫ్రికా ప్రయాణానికి సిద్ధమయ్యారు.
కాబట్టి చూస్తే భారతదేశంలో ఒక యువ న్యాయవాదిగా ఆయనెదుర్కొన్న ఈ అవమానాలు, రాజకీయ కుళ్ళు,
ఆ నైతిక సంఘర్షణలు, న్యాయం దక్కదనే భావన, ఇవన్నీ కలిసి ఆయన్ని దక్షిణాఫ్రికా వైపు నడిపించాయి.
అవును, ఆ అవకాశం ఆ సమయంలో ఆయనకు ఒక రకమైన పరిష్కారంలాగా, ప్రస్తుతానికి ఒక తప్పించుకునే మార్గంలా అనిపించింది.
బ్రిటిష్ అధికారుల దర్పం, స్థానిక రాజకీయాల్లోని అవినీతి, నైతికంగా పనిచేయలేని పరిస్థితి, న్యాయం కోసం పోరాడి విఫలమవడం, వీటన్నిటి మధ్య వచ్చిన ఈ దక్షిణాఫ్రికా ప్రయాణం గాంధీ జీవితంలో ఒక కీలకమైన మలుపుని చెప్పాలి.
ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఒకటుంది.
ఏమిటది?
భారతదేశంలో ఆయనకు ఎదురైన ఈ చేదు అనుభవాలు, అధికారం గురించిన ఈ అవగాహన, అన్యాయం పట్ల కలిగిన ఈ వ్యతిరేకత, ఇవే దక్షిణాఫ్రికాలో ఆయనొక నాయకుడిగా, ఒక సత్యాగ్రహిగా మారడానికి పునాది ఎలా వేశాయి? ఈ ప్రశ్నతో శ్రోతలను ఆలోచింపజేద్దాం.